హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు హెయిర్ ప్రోడక్ట్లు చాలా వాడు ఉంటారు. ఆ ప్రోడక్ట్ కొనకముందు ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది అనేది ఇప్పటి వరకు మీరు ఎవరు చూపించుంటారు, కానీ మేము చూపిస్తాం. ఇదే మా స్పెషల్. చేతుల్లో బాటిల్ పట్టుకుని గాల్లో జుట్టు లేపుతూ నోట్లో గొప్ప గొప్ప మాటలు చెప్పేటప్పుడు అసలు మీకు కానే కాదు. డైరెక్ట్గా రిజల్ట్స్ మీ కణితోనే చూడండి. ఒక ప్రోడక్ట్ కొనే ముందు ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది, దాని యొక్క బెనిఫిట్స్ ఎలా ఉంటాయి మీ కణితో చూసిన తర్వాత ప్రోడక్ట్ సెలెక్ట్ చేయండి. అలా చూడాలంటే వీడియోస్ ఉండాలి కదా. మా ఛానల్లో ఒక వీడియో చూస్తే నమ్మకం రాదు, 10 వీడియోలు చూసినా నమ్మకం రాకపోవచ్చు. ఈ ఛానల్లో 100కు పైన డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి, నమ్మకం వస్తుంది. ఓకేనా? మా యొక్క స్పెషల్ ఏంటో తెలుసు కదా, ప్రోడక్ట్ కొనకముందే ఫలితాలు పరిచయం. ఇప్పటి వరకు మీకు ఎక్కడ ఎవరు చూపించలేదు, మేము చూపిస్తున్నాం.
అప్లై చేశారంటే 1 వీక్ వరకు మీకు ఆ రిజల్ట్స్ అనేది మీ హెయిర్ మీద అలాగే ఉండిపోతాయి. ఓకేనా? సో మీరు ఒకసారి ప్రోడక్ట్ ఇచ్చేస్తే ఏమవుతుంది, 1 వీక్ వరకు మీ హెయిర్ మీద మీ ఈ ప్రోడక్ట్ బెనిఫిట్స్ అనేవి అలాగే ఉండిపోతాయి. ఓకే, అదే బెనిఫిట్స్ కూడా చూస్తున్నారు కదా, అసలు చాలా హెల్తీగా ఉంది హెయిర్ కూడా. ఓకేనా? అలా చిక్కుపడ్డా కూడా వెంటనే ఇలా అనగానే జస్ట్ ఇలా ఓకే. సో ఎంత రఫ్ ఆన్ చేసాం కదా, సో చూస్తున్నారు కదా, చిక్కు అనేది మామూలుగా అయితే మామూలుగా పడిపోదు. ఓకేనా? ఒక ముద్దలాగా పడిపోయింది చూసారు కదా. ఓకే, మనం డైరెక్ట్గా వీడియోలోకి వచ్చేద్దాం. నిన్న మనం హెవీ ఆయిలింగ్ అని మనం చేసాం. ఓకేనా? సో ఎవరైనా నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. మనం ఇప్పటి వరకు కొంచెం క్వాంటిటీ తీసుకుని ఆయిల్ అప్లై చేసాము. సో ఎక్కువ క్వాంటిటీ కూడా ఆయిల్ అప్లై చేసుకుంటే ఎలా ఉంటాయి, దాని యొక్క రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనేది మీకు ఎవ్రీ స్టెప్ చూపించుకుంటూ వచ్చాము. ఓకేనా? నేను ఆయిల్ అప్లై చేసిన వీడియో ఉంది కదా, అది ఎవరైనా చూడకపోతే ఆ బిఫోర్ వీడియో చూడొచ్చు. ఓకేనా? సో మళ్ళీ ఈరోజు మళ్ళీ ఆయిల్ అప్లై చేద్దాము. అప్లై చేసిన తర్వాత దాని యొక్క బెనిఫిట్స్ మీకు మళ్ళీ చూపిద్దాం. ఓకేనా? కూర్చో ఫ్రెండ్ దగ్గర. ఓకే, సో ఆయిల్ అప్లై చేస్తున్నా కూడా మీకు హెయిర్ అనేది మంచిగా అనేది బ్లాక్ లుకింగ్ షైనింగ్ వస్తూ ఉంటుంది, మంచిగా వస్తూ ఉంటుంది. చూసుకోవచ్చు, మీరు చెక్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ఈ ఆయిల్ అనేది మీకు చిక్కు అనేది పడదు. ఒకవేళ పడ్డా కూడా ఏమవుతుందంటే ఇలా అనగానే వెంటనే వచ్చేస్తూ ఉంటుంది. ఓకే, సో నిన్న మనం హెవీ ఆయిలింగ్ అనేది అప్లై చేసాము. దాని యొక్క బెనిఫిట్స్ కానీ ఎలా ఉంటాయి అనేది మీకు లైవ్లో చూపించుకొని వచ్చాను. మళ్ళీ మనం ఇప్పుడు ఆయిల్ అప్లై చేద్దాము. అప్లై చేసిన తర్వాత దాని యొక్క బెనిఫిట్స్ చూద్దాం. ఓకేనా? ఓకే, నిన్నే మనం బాగా ఆయిల్ అప్లై చేసాం కాబట్టి సో మీకు నమ్మకం కోసము ఆయిల్ అప్లై చేసిన నెక్స్ట్ డే కూడా ఆయిల్ అప్లై చేసుకుంటే ఎలా ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు వరకు మనం తక్కువ క్వాంటిటీ అనేది ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ వచ్చాం. ఓకేనా? ఇప్పటి వరకు చాలా తక్కువ క్వాంటిటీ అప్లై చేసాం. ఎక్కువ క్వాంటిటీ అప్లై చేస్తే ఎలా ఉంటుంది అనేది మీకు ఎవ్రీ స్టెప్ అనేది మీకు చూపిస్తున్నాము.
ఓకే, సో నిన్న మనం ఆయిల్ అప్లై చేసాం కాబట్టి సో ఈరోజు ఎక్కువ పెట్టనవసరం లేదు, ఆల్రెడీ చాలా ఎక్కువ అయిపోయింది. ఓకే, సో ఆయిల్ అనేది చూస్తున్నాం కదా, చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది హెయిర్ అనేది, చూసుకోవచ్చు. ఓకే, సో ఆయిల్ అప్లై చేసిన తర్వాత జస్ట్ హెవీ ఆయిల్ అప్లై చేసాం కాబట్టి ఓకే మీకు చూపిస్తున్నాము. ఓకే, చూసుకోవచ్చు మీరు. సో ఈ ఛానల్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఒక ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది, అందులో రిజల్ట్స్ ఉన్నాయా లేవా, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా లేవా మీకు మేము నిరూపించి చూపించడమే. ఓకే, నిన్న మనం హెవీ ఆయిలింగ్ అప్లై చేసాము. ఆ వీడియో ఎవరైనా మిస్ అయితే వెళ్ళి ఆ బ్యాగ్ నిన్న వీడియో ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా. సో మనం హెయిర్ మొత్తాన్ని ఇలా దులిపేసినా కూడా మీకు చిక్ అనేది పడదు. ఓకేనా. ఈ ప్రోడక్ట్ మన దగ్గర 6 రకాల కాన్సన్ట్రేషన్ ప్రోడక్ట్లు ఉన్నాయి కాబట్టి సో ఒక్కొక్క ప్రోడక్ట్ అనేది ఒక్కొక్క బెనిఫిట్స్ వస్తూ ఉంటాయి. ఓకేనా. ఓకే, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఓకే, సో చిక్కు పడదు. ఒకవేళ చిక్కు పడ్డా కూడా మీరు జస్ట్ ఇలా అనగానే వచ్చేస్తూ ఉంటుంది. ఓకేనా. ఈ ప్రోడక్ట్లో ఉన్న స్పెషల్ అదే.
ఇంకా మీకు లైవ్లో బెనిఫిట్స్ అనేది చాలా చూపిస్తున్నాము, చూసుకోవచ్చు. ఓకేనా? ఇంకా బ్లాక్ లుకింగ్ షైనింగ్ వస్తుంది. ఓకే, స్మూత్గా ఉంది, సిల్కీ ఉంది, చాలా హెల్తీగా ఉంది హెయిర్ కూడా. మనది ఒక్కొక్క ప్రోడక్ట్ అనేది ఒక్కొక్క బెనిఫిట్స్ వస్తూ ఉంటాయి. మీరు ఇప్పుడు చూశారు కదా. ఓకే, సో అలా అప్లై చేసిన తర్వాత కూడా జస్ట్ ఇలా స్మూత్గా ఇలా అనుకోవచ్చు. ఓకే, మన ప్రోడక్ట్ కాన్సెప్ట్ ఏంటంటే, సో ఇందులో రిజల్ట్స్ లేకపోతే ఈ సీట్లో మా పర్సన్స్ ఉండరు, ఈ ప్రోడక్ట్ మీద అసలు డెమో కాన్సెప్టే ఉండదు. ఓకేనా? సో అలాగే మీకు హెయిర్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకోండి, మీరు వాడుకునే నార్మల్ ప్రోడక్ట్స్ అనేవి పనిచేయవు. ఓకేనా? సో ఈ ప్రోడక్ట్ కూడా మీకు అది ఎలా పనిచేస్తుంది అనేది మా నుంచి మీరు డైలీ ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ మా నుంచి మీరు వాడుకుంటూ ఉంటేనే మీకు బెస్ట్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. మీకు ఎనీ టైం మేము రెస్పాన్స్ అవుతూ ఉంటాం. ఒకసారి మీకు చేతికి ప్రోడక్ట్ ఇచ్చేసిన తర్వాత మేము లైట్ తీసుకోం. ఓకేనా? సో మీకు రిజల్ట్స్ ఇవ్వటమే మా యొక్క కాన్సెప్ట్. ఓకే, నా డబ్బు సౌండ్ వచ్చింది కదా, అందుకే స్టాప్ చేసాం మనం. ఓకే, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం చూడండి. సో హెయిర్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు ఎవ్రీ స్టెప్ అనేది. ఓకేనా? చాలా హెల్తీగా ఉంది చూడండి. ఓకే, సో మనం పిసికి పిసికి చేసినా కూడా, సో చిక్కు చిక్కుగా చేసినా కూడా హెయిర్స్ అనేది ఎక్కడ చిక్కుపడవు. ఒకవేళ చిక్కుపడ్డా కూడా జస్ట్ ఇలా అనుకోండి, ఒక పై పైన ఒక దువ్వెన అన్నారు అనుకోండి, మీ హెయిర్స్ అనేవి మీకు మళ్ళీ నార్మల్గా వచ్చేస్తూ ఉంటాయి. ఓకేనా? సో చూడండి, సో ఈరోజు హెవీ ఆయిలింగ్ మనం అప్లై చేస్తున్నాం కాబట్టి సో దాని యొక్క బెనిఫిట్స్ ఎలా ఉంటాయి మొత్తం మీకు చూపించుకుంటూ వస్తున్నాము. ఓకేనా?
ఓకే, సో బెనిఫిట్స్ అనేది మీకు చూపించడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో చూడండి. Okay, so black looking shining వచ్చింది ఈ ప్రోడక్ట్లో. ఓకే, బ్లాక్ లుకింగ్ షైనింగ్ వస్తూ ఉంటుంది, మంచిగా ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంకా హెయిర్స్ కూడా మీకు మంచిగా ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు మీరు మంచిగా. ఓకే ఓకే, సో చిక్ అనేది అసలు పడదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది ఈ ప్రోడక్ట్లు అనేది. మన దగ్గర 6 రకాల కాన్సన్ట్రేషన్ ప్రోడక్ట్లు ఉంటాయి అంటున్నాం కదా. సో అందులో ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్క బెనిఫిట్స్ చూపిస్తూ ఉంటాయి. సో ఇందులో అనేది మీరు ఎలా అయినా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. హెవీ ఆయిలింగ్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా, ఇది లైట్ ఆయిలింగ్ అని చేసుకోవచ్చు, హెవీ ఆయిలింగ్ అని చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇది ఒక్కసారి ఆయిల్ అప్లై చేశారంటే 1 వీక్ వరకు మీకు ఆ రిజల్ట్స్ అనేది మీ హెయిర్ మీద అలాగే ఉండిపోతాయి. ఓకేనా, సో మీరు ఒకసారి ప్రోడక్ట్ ఇచ్చేస్తే ఏమవుతుంది, 1 వీక్ వరకు మీ హెయిర్ మీద మీ ఈ ప్రోడక్ట్ బెనిఫిట్స్ అనేవి అలాగే ఉండిపోతాయి. ఓకే, అదే బెనిఫిట్స్ కూడా చూస్తున్నారు కదా, అసలు చాలా హెల్తీగా ఉంది హెయిర్ కూడా. ఓకేనా, అలా చిక్కుపడ్డా కూడా వెంటనే ఇలా అనగానే జస్ట్ ఇలా మొత్తం ఆయిల్ ఉన్న హెయిర్ కూడా చాలా పడిపోయింది, అంటే ఎక్కడ ఉండగా పడదు. ఓకేనా, ఉండగా అనేది ఎక్కడ పడదు. సో బెనిఫిట్స్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి.
సో ఫినిషింగ్ మీరు ఇచ్చుకునే దాన్ని బట్టి మీకు ఫినిషింగ్ కూడా మంచిగా ఉంటుంది, చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఫినిషింగ్ కూడా ఎలా వచ్చిందో చూసారు కదా. ఓకేనా? సో చాలా హెల్తీగా ఉంది చూసారు కదా, హెయిర్ రూట్స్ కానీ మొత్తం. ఓకే, చాలా హెల్తీగా ఉంది హెయిర్ రూట్స్ మొత్తం, మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో హెవీ ఆయిలింగ్ మనం అప్లై చేసింది. ఇన్ని రోజులు మనం ఎప్పుడు మీరు చూడని ఆయిలింగ్ మనం అప్లై చేసాము. ఇప్పటి వరకు మనం వేరు వేరే ప్రోడక్ట్లు అప్లై చేసుకుంటూ వచ్చాము. ఈరోజు వేరే ప్రోడక్ట్ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ఉంటాయి మన దగ్గర, ఆరు రకాలు ఉంటాయి అంటాం కదా. సో అందులో ఇది ఒకటి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఆయిల్ అప్లై చేశారంటే 1 వీక్ వరకు మీ హెయిర్ మీద అలాగే ఉంటుంది. ఓకేనా? సో ఇంకా స్మూత్ కూడా షైనింగ్ అని మొత్తం మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తా ఉంటే హెయిర్స్ కూడా చిక్కు అయితే పడవు. చూపిస్తున్నాను.
చూడండి, చిక్కు పడకుండా ఏం పడదు. సో ఎంత రఫ్ అండ్ టఫ్ చేసినా కూడా చూస్తున్నారు కదా, సో ఎంత రఫ్ అండ్ చేస్తున్నామో కూడా సో చిక్కు అనేది పడకుండా మంచిగా వచ్చేస్తూ ఉంటుంది. మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్లు అనేది మంచిగా జీరో హెయిర్ ఫాల్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. సో ఎవ్రీ స్టెప్ రిజల్ట్స్ కూడా మీకు చూపించుకుంటూ వచ్చాము. ఓకే, సో ఎంత రఫ్ అండ్ చేసాం కదా, సో చూస్తున్నారు కదా, చిక్కు అనేది మామూలుగా అయితే మామూలుగా పడిపోదు. ఓకేనా, ఒక ముద్దలాగా పడిపోయింది చూసారు కదా. ఓకే, ఒక ముద్దలాగా ఒక చిక్కులాగా పడిపోయింది. ఓకే, సో ఇది అసలు చిక్కు పడదు. యాక్చువల్లీ మనకి అలా ఉంది కదా, చిక్కు పడదు, చూసుకోవచ్చు. ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తాము. ఓకేనా, సో జస్ట్ ఇలా అనగానే ఎక్కడ హెయిర్స్ అక్కడికి వెళ్ళిపోతాయి. ఓకేనా, ఈ ప్రోడక్ట్లో ఉన్న ఎక్స్ట్రా బెనిఫిట్స్ అయితే ఇదే. జస్ట్ ఇలా అనగానే ఎక్కడ హెయిర్స్ అక్కడికి వెళ్ళిపోతాయి మంచిగా. ఓకే, చూసారు కదా, ఎక్కడ హెయిర్స్ అక్కడికి వెళ్ళిపోయినాయి. సో జస్ట్ ఇలా పై పైన ఇలా అనుకున్నారనుకోండి, హెయిర్స్ మొత్తం వాటి ప్లేస్లోకి వాటికి వెళ్ళిపోతాయి. మళ్ళీ మీ హెయిర్స్ అనేది మీకు నీట్గా కనిపిస్తూ ఉంటుంది.